Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం ఇచ్చారా? ఈ ప్రశ్నకి సమాధానాన్ని మనము కనుక్కుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, అటు తరువాత యేసు తన శిష్యులతో కూడా యూదయ దేశమునకు వచ్చి అక్కడ వారితో కాలం గడుపుచు బాప్తిస్మం ఇచ్చుచూ ఉండెను. యోహాను సువార్త మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో యేసు ప్రభువారు తన శిష్యులతో కలిసి యూదయ ప్రాంతంలో నివసిస్తూ అక్కడ వారికి బాప్తిస్మం ఇచ్చుచూ ఉండెను అని వ్రాయబడింది. అలాగే ఇరవై ఆరో వచనంలో మనం ఈ విధంగా చదువుతాం. కనుక వారు యోహాను నొద్దకు వచ్చి, బోధకుడా, ఎవడు యొర్దానుకు అవతల మీతో కూడా ఉండెనో, నీ వెవని గూర్చి సాక్ష్యం ఇచ్చితివో, ఇదిగో ఆయన బాప్తిస్మం ఇచ్చుచున్నాడు, అందరూ ఆయన యొద్దకు వచ్చుచున్నారని అతనితో చెప్పిరి. యోహాను శిష్యులు యోహాను గారి దగ్గరికి వచ్చి, యోహాను గారు అంటే ఇక్కడ బాప్తిస్మం ఇచ్చి యోహాను, యోహాను గారి దగ్గరికి వచ్చి తన శిష్యులు చెప్తూ ఉన్నారు, బోధకుడా, అయ్యా, ఇదిగో నీవెవరి గురించి సాక్ష్యం ఇచ్చితివో అతడు మరి బాప్తిస్మం ఇచ్చుచున్నాడు అని యోహానుతో చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. సో రెండు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం ఇచ్చుచున్నారు అని మనకు తెలియజేస్తూ ఉన్నది. అలాగే యోహాను సువార్త నాలుగో అధ్యాయము మొదటి వచనంలో కూడా మనం ఈ విధంగా చదువుతాం. యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులుగా చేసుకుని వారికి బాప్తిస్మం ఇచ్చుచున్న సంగతి పరిసయ్యులు వినిరని ప్రభువునకు తెలిసినప్పుడు. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం ఇచ్చుచున్నారు అని వ్రాయబడింది. అయితే వీటన్నిటినీ సవాలు చేస్తూ మూడో వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, అయినను యేసే బాప్తిస్మం ఇయ్యలేదు కానీ ఆయన శిష్యులు ఇచ్చుచుండిరి. సో యేసు ప్రభువారు ఇక్కడ ఈ ఈ భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం ఇయ్యలేదు కానీ ఆయన శిష్యులు ఇస్తున్నారని చెప్పబడుతూ ఉంది. దాని అర్థం ఏంటి అని అంటే ఇక్కడ క్లియర్గా యోహాను గారు చెప్తూ ఉన్నారు ఏమని అని అంటే, తన శిష్యుల చేత యేసు ప్రభువారు బాప్తిస్మం ఇచ్చుచున్నారు. మనం మత్తయి సువార్తలు ఈ విధంగా చదువుతాం కదా, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారిని వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొన వలనని వారికి బోధించుడి. ఇక్కడ యేసు ప్రభు వారు తాను చివరిగా పరలోకానికి వెళ్తూ శిష్యులకి ఇచ్చిన అధికారాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలో వారికి బాప్తిస్మం ఇవ్వవలెను అని వారికి ఆజ్ఞాపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. సో యేసు ప్రభు వారు ఆయన ఇవ్వలేదు, కానీ తన శిష్యులకు అధికారం ఇచ్చి ఆయన శిష్యుల చేత బాప్తిస్మం ఇచ్చి ఇచ్చి ఉండెను అని వ్రాయబడింది. సో వీటన్నిటిని మనము సమ్మరైజ్ చేసినప్పుడు, అర్థం చేసుకున్నప్పుడు యేసు ప్రభు వారు ఆయన స్వయంగా ఇవ్వలేదు, కానీ తన శిష్యుల చేత ఈ బాప్తిస్మం ఇచ్చుచుండెను అని ఇక్కడ మనకి అర్థమవుతుంది. ఆమేన్.